ప్రాగ్జ్యోతిషపురానికి రాజు అయిన నరకాసురుడు భూదేవిపుత్రుడైనప్పటికీ దుష్ట సావాసాలతో అజేయమైన శక్తిని పొంది లోకకంటకుడిగా మారాడు. అతడు దేవతల మాత అయిన అదితి కుండలాలను దొంగిలించి ఇంద్రాది దేవతలను అవమానిస్తాడు. అంతేకాకుండా భూలోకంలోని వివిధ రాజ్యాల నుండి పదహారు వేల ఒక్క వంద మంది రాజకుమార్తెలను బలవంతంగా అపహరించి తన అంతఃపురంలో బంధిస్తాడు. వారంతా నిరంతరం ఆ కృష్ణుడిని తమను రక్షించమని ప్రార్థిస్తూ ఉంటారు. దేవతల అభ్యర్థన మేరకు కృష్ణుడు నరకాసురుడిని వధించాలని నిర్ణయించుకుంటాడు. నరకాసురుడికి తన తల్లి చేతిలో మాత్రమే మరణం సంభవించేలా వరముంటుంది. అందుకే కృష్ణుడు తన భార్య అయిన సత్యభామను, భూదేవి అంశ, వెంకబెట్టుకుని గరుడ వాహనంపై యుద్ధానికి వెళతాడు. యుద్ధం హోరాహోరీగా సాగుతుంది. ఒకానొక దశలో కృష్ణుడు స్పృహ కోల్పోయినట్లు నటించగా ఆగ్రహించిన సత్యభామ విల్లుపట్టి నరకాసురుడిని సంహరిస్తుంది. నరకాసురుడు మరణించిన తర్వాత కృష్ణుడు ఆ బందీఖానా తలుపులు తెరిపించి ఆ పదహారు వేల ఒక్క వంద మంది మహిళలను విడిపిస్తాడు. అయితే వారంతా సంతోషానికి బదులు కళ్లల్లో నీళ్లతో కృష్ణుడిని ఒక ప్రశ్న అడుగుతారు. స్వామీ, మమ్మల్ని రాక్షసుడి నుండి రక్షించారు సరే, కాని ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్ళాలి? రాక్షసుడి బందీలుగా ఉన్న మమ్మల్ని మా తల్లిదండ్రులు, ఈ సమాజం అంగీకరిస్తుందా? మాకు ఆశ్రయమేది? ఆ కాలంలో ఒక పరాయి వ్యక్తి వద్ద బందీలుగా ఉన్న మహిళలకు సమాజంలో గౌరవం దక్కడం కష్టమని వారికి తెలుసు. వారు ఇంటికి వెళితే అవమానాలే ఎదురవుతాయని భయపడ్డారు. వారి దీనస్థితిని చూసి కృష్ణుడు చలించిపోయాడు. వారికి సామాజిక హోదా మరియు రక్షణ కల్పించడానికి తానే వారందర్నీ వివాహం చేసుకుంటున్నట్లు ప్రకటిస్తాడు. ద్వారకలో వారందరికీ ప్రత్యేకమైన భవనాలను నిర్మించి ప్రతి ఒక్కరి ఇంట్లోనూ తాను ఉంటూ వారికి భర్తగా గౌరవాన్నిస్తాడు. ఇదే శ్రీకృష్ణుడు పదహారు వేల నూటెనిమిది మంది భార్యల వెనక ఉన్న అసలు రహస్యం. ఇందులో కామం కంటే కరుణ మరియు ధర్మం ఎక్కువగా కనిపిస్తాయి. ఈ కథ మనకు నేర్పే పాఠాలు: స్త్రీ గౌరవం. సమాజం వెలివేసినా అండగా నిలబడేవాడే నిజమైన నాయకుడు. సమన్యాయం. కృష్ణుడు రాజకుమార్తెలకు కేవలం ఆశ్రయమివ్వడమే కాకుండా తన పేరును కృష్ణపత్నులుగా ఇచ్చి వారికి అత్యున్నత గౌరవాన్నిచ్చాడు.